నా సర్వం నీవే చెలి పార్ట్ 12. ఏం జరగడం ఏంటి? నువ్వు నాకు కావాలి అనిపించావు అంతే. నీకు ఇష్టం లేకపోతే వదిలెయ్ అని బెడ్ దిగబోతున్న ఆమెని ఓణీతో సహా తన మీదకి లాక్కుని వేషాలాపి విషయం చెప్పు వంశీ. నాకు కోపం వస్తే నీకే మంచిది కాదు. యువ మాటల్లో కోపానికి అతన్ని హత్తుకుని భయంగా ఉంది అని కష్టంగా చెప్తుంది. ఆమెని ఒళ్ళోకి లాక్కుని విషయం చెప్పరా అని మెల్లిగా అడుగుతాడు. మెల్లిగా విషయం చెప్పిన వంశీ వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంది. ఆమె చెప్పింది విన్నాక కోపం పీక్స్లోకి వెళ్తే ఏడుస్తున్న ఆమెను ఇంకా దగ్గరికి లాక్కొని ఇంత చిన్న విషయానికి ఇలా ఏడ్చి మూడ్ పాడు చేసుకోవాలా? నేను ఒకడిని ఉన్నాను అని మర్చిపోయావా? ఇంకొంచెం ఏడుస్తుంది వంశీ. ఆమె ఏడుపుకి ఇంకేం అనలేక ష్ ఏం కాదు. నేనున్నాను కదా, అంతా చూసుకుంటాను, don't worry. కానీ యువ, నీ మొగుడిని నువ్వే నమ్మకపోతే ఎలానే? అతని మాటలకి సైలెంట్ అయిపోతుంది వంశీ. సరే కానీ ఇందాక నేను కావాలి అన్నావు, ఇచ్చేయనా? అతని మాటలకి కళ్ళెత్తి చూస్తుంది. చెప్పు. ఇంత చెప్పినా నీ భయం పోలేదా? భయంతో కాదు, ఇష్టంగా దగ్గరవ్వాలని ఉంది. I want you Yuva. ఆమె స్ట్రెస్ తీసుకుంటుందని అర్థమై చిన్నగా బుగ్గ మీద ముద్దు పెట్టి, నువ్వు కోరినట్టు నీ గుండెల మీద నేను కట్టిన తాళితో పాటు నేను కూడా ఉండాలి. నీ పాదాలు ముద్దు పెట్టుకున్నప్పుడు కాలికున్న మెట్టెలు మెరవాలి. నుదుటిన ముద్దు పెట్టినప్పుడు పాపిట్లో కుంకుమ రంగు అంటుకోవాలి. నీ ఒంటి మీద నా పంటిఘాట్లు, నా వీపు మీద నీ గోటి గుర్తులు, మల్లెలతో నలిగిన మంచం, ఒకే దుప్పటిలో ఇద్దరం వెచ్చగా కలిసి సేద తీరాలి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ అన్నీ నీ భయంతో మిస్ చేసుకుంటావా? యువ చెప్పింది మొత్తం ఇమాజిన్ చేసుకున్న వంశీకి భయం పోయి సిగ్గు పుడుతుంది. చెప్పు, మిస్ చేసుకుంటావా? లేదు అన్నట్టు తలూపి అతన్ని ఇంకొంచెం గట్టిగా హత్తుకుంటుంది. ఆమె తనని కోరుకుంటున్న టైం కాదని తెలిసి తనలో రేగిన ఫీలింగ్స్ ముద్దుతో పోగొట్టాలని ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. ముద్దులోనే బెడ్ పైనికి వాలిపోయిన అతను వంశీ నుండి రోజు కన్నా ఇంకొంచెం అనుకూలత రావడం, నిగ్రహానికి నిప్పు పెట్టేలా ఉండడంతో ఓణి గుండెల మీద నుండి జార్చి అతని షర్ట్ రిమూవ్ చేస్తాడు. ముందుకు వెళ్తాడేమో అనుకున్న వంశీకి ఆలోచనలు బ్రేక్ వేసి ఇద్దరి శరీరాలు కొంచెం కొంచెం నగ్నంగా తగులుతుంటే ఆమెను ముద్దులోనే నిద్రపోయేలా చేస్తాడు. పెదాల కదలిక ఆగిపోవడంతో దూరం జరిగిన అతను డీప్ స్లీప్లోకి వెళ్ళిన వంశీ వంక చూసి చిన్నగా నవ్వుకుంటాడు. ఆమెను తన గుండెల మీదకి లాక్కొని వంశీ చెప్పిన విషయం గురించి ఆలోచనలోనే కళ్ళు మూసుకుంటాడు.
నెక్స్ట్ డేకి కాస్త బెటర్ సెట్ అయిన రీమా నైట్కి వచ్చేవాడిని చంపేయాలని తన గన్ రెడీగా పెట్టుకుంటుంది. బేబీ. ఏంటి డాడీ? ఏమైంది రాత్రి ఇంటికి రాలేదు? ఫ్రెండ్స్తో చిన్న పార్టీ డాడీ. హో, రాణా గురించి తెలిసింది కదా? మరి వేరే మ్యాచ్ చూడమంటావా? లేదు, నాకు రాణానే కావాలి. What? Yes daddy, నాకు రాణానే కావాలి. తనే నా హస్బెండ్. తను ఆల్రెడీ వేరే అమ్మాయి హస్బెండ్ రీమా. అయితే ఏంటి, వాళ్ళు కలిసి ఉండాలని రూల్ లేదు. నేను ఉండనివ్వను. తప్పుగా మాట్లాడుతున్నావు రీమా అని ప్రసాద్ గారు సీరియస్గా అంటారు. తప్పట్లేదు డాడీ. రాధికకి విషయం తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు. అది బెడ్ మీద నుండి దిగే స్టేజ్లో లేదు. ఈలోగా నేను రాణాని దక్కించుకుంటాను. లేనిపోని గొడవలు అవసరమా బేబీ? రాణా కన్నా మంచి అబ్బాయి, స్టేటస్ ఉన్నవాడిని తెచ్చి పెళ్లి చేస్తాను. నా మాట విను. నాకు రాణా కన్నా బెటర్ ఎవరూ కనిపించలేదు డాడీ. మీరు ఈ విషయం ఇక్కడితో మర్చిపోండి అని విసురుగా వెళ్ళిపోతుంది రీమా. దీనికి ఎందుకు విషయం అర్థం కావడం లేదు? రాధిక బెడ్ పైన ఉన్నా తన కంటి చూపుతో ఏదైనా చేయగలదు. ఇప్పుడు ఎలా బేబీ మనసు మార్చాలి అని ఆలోచనలో ఉండిపోతారు. తన రూమ్కి వెళ్ళిన రీమా ఫ్రెష్ అయ్యాక లోడ్ చేసిన గన్ పిల్లో కింద పెట్టి డిన్నర్ కోసం వెళ్తుంది. తల్లి వడ్డిస్తుంటే తన ప్లేట్లోకి వచ్చిన ఆలు కర్రీని నో అని ఆపేస్తుంది. ఏమైంది రీమా అలా ఉన్నావు? ఏం లేదు మమ్మీ, నేను ఆలు తినను కదా, అందుకే వద్దు అన్నాను. మర్చిపోయానురా, ఇదిగో పాలక్ వేసుకో అని వేరే కర్రీ వడ్డించి భర్తకి ఏం కావాలో వడ్డిస్తారు. డిన్నర్ ఫినిష్ చేసి పాలు తాగి రూమ్ లాక్ కూడా చేయకుండా అతని కోసం వెయిట్ చేస్తుంటుంది రీమా. మెల్లిగా కళ్ళు మూతలు పడుతుంటే కష్టంగా ఆపుకున్న ఆమె ఆగలేక కళ్ళు మూసుకొని చిన్న న్యాప్ వేస్తుంది. రీమా కళ్ళు తెరిచే టైంకి అర్ధరాత్రి 1 గంట అయితే తన పొజిషన్ చూసి షాక్తో ఫ్రీజ్ అయిపోతుంది. రెండు చేతులకి హ్యాండ్ కఫ్స్ వేసి బెడ్కి లాక్ చేసి ఉంటుంది. ఎంత గింజుకున్నా చేతులు విడిపించుకోలేక పెద్ద పెద్దగా మమ్మీ డాడీ అని అరుస్తుంది.
అవతల నుండి ఎలాంటి అలికిడి ఉండకపోవడంతో అతనే వచ్చాడని అర్థమై రేయ్ దమ్ముంటే నా కళ్ళ ముందుకి రా అని అరుస్తుంది. వాష్ రూమ్ నుండి బయటికి వచ్చిన అతను ఫేస్ మాస్క్ అడ్జస్ట్ చేసుకుని ఎందుకు బేబీ అరుస్తావ్, రిలాక్స్. నిన్ను సాటిస్ఫై చెయ్యాలి కదా, పైగా నేను చాలా నీట్గా ఉంటాను. అందుకే ఫ్రెష్ అవుతున్నా, ఈలోగా ఆగలేకపోతున్నావా? రేయ్ పిచ్చి పిచ్చిగా వాగకుండా హ్యాండ్ కఫ్స్ తీసెయ్, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని బౌ బౌ కుక్కలా అరుస్తుంది రీమా. అరే ఇప్పుడే ఇలా అరిస్తే తెల్లారేసరికి స్పృహ తప్పుతావు బేబీ కూల్. కాస్త ఆగు మొదలు పెడతాను నిన్ను వాడటం. నా ఒంటి మీద చెయ్యి వేశావో నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తా. మామిడికాయ ముక్కలు కొట్టి పచ్చడి పెట్టుకోవే. నీకిప్పుడు మాట్లాడే అవకాశం లేదు. ఆ నోరు మూస్తే కొంచెం టైం ఇస్తాను. లేదంటే ఇప్పుడే నీ బట్టలు నేల మీదకి పడతాయి. అతని మాటలకి భయం పుట్టడంతో డాడీ డాడీ అని అరుస్తుంది రీమా. నీ అమ్మా నాన్న ఏదో పార్టీకి పోయారు. ఇక మెయిడ్స్ పైకి రారు. ఎందుకంటే ఇది సౌండ్ ప్రూఫ్ రూమ్ కాబట్టి. నన్ను సుఖపెట్టడానికే నువ్వు ఇలాంటి రూమ్ డిజైన్ చేయించుకున్నావు కదా you naughty girl. రేయ్ నన్నేం చెయ్యొద్దు ప్లీజ్. ఆల్రెడీ చేసేశా కదే, ఇప్పుడు second night with heavy dose. Please నా వల్ల కాదు, ఇంకా పెయిన్ తగ్గలేదు అని భయంగా చెప్తుంది. పుండు మీద కారం చల్లితే ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు నేను నీ మీదకు వస్తే అలా ఉంటుంది అని టేబుల్ మీదున్న ఇంజెక్షన్ అందుకుంటాడు. ప్లీజ్ నన్నేం చేయకు అని ఆ ఇంజెక్షన్కి భయంగా అడుగుతుంది. నిన్నేం చేయను, జస్ట్ ఇందులో నీకు నాకు హాఫ్ హాఫ్ డోస్ అనమాట. అప్పుడు నీలో కోరికలు పుట్టి నాకు ఫుల్గా కోఆపరేట్ చేస్తావ్. నీతో అరుపులు నేను పెట్టిస్తాను అనమాట. అతని మాటలకి దిమ్మ తిరిగిపోవడంతో ప్లీజ్ వద్దు, నీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను, నన్ను వదిలేయ్. అరెరే అలా ఎలా వదిలేస్తాను, నిన్ను బాగా వాడాలనే కదా ఇంత కష్టపడి నువ్వు తాగిన పాలల్లో స్లీపింగ్ పౌడర్ కొంచెం కలిపింది. మళ్ళీ ఎక్కువ కలిపితే మత్తులోకి పోయి మగాడివైతే స్పృహలో ఉన్నప్పుడు చెయ్యి రా అంటావ్.
అందుకే ఇలా కొంచెం డోస్ ఇచ్చి కరెక్ట్ టైంకి నిద్ర లేచేలా చేశాను. ఇక ఈ ఇంజెక్షన్ దెబ్బకి నీ చేతులకు ఉన్న హ్యాండ్ కఫ్స్ విడిపించుకోవడానికి చాలా ట్రై చేస్తావు. అప్పుడు నా పని చాలా ఈజీ అనమాట అని కెమెరా ఫిక్స్ చేస్తాడు. కెమెరా చూడగానే గుండె జారిపోతుంది రీమాకి. ప్లీజ్ మళ్ళీ షూట్ చేయొద్దు అని ఏడుపు స్టార్ట్ చేస్తుంది. నిన్న ఓన్లీ నా రియాక్షన్ బేబీ, ఇప్పుడు నీ కోఆపరేషన్తో ఉన్న వీడియో సూపర్ ఉంటుంది అని తన వైపు అడుగులు వేసిన అతను ముందు ఇంజెక్షన్ రీమాకి చేసి తను కూడా తీసుకుంటాడు. ఎందుకంటే ఆ పని తప్పక చేస్తున్నాడు కాబట్టి. నార్మల్గా రీమాని ముట్టుకోవడం కూడా తనకి ఇష్టం లేక. రీమాక మెల్లిగా థర్స్టీగా అనిపించి కష్టంగా ఆపుకుంటుంది. అతనిలో కూడా ఫీలింగ్ స్టార్ట్ అయ్యాక కెమెరా కరెక్ట్ పొజిషన్లో పెట్టి రీమా వద్దు అంటున్నా ఆమె మీదకు వాలిపోతాడు. యశిత మేడం. ఏంటి ఎలిజా? నేను ఈ సాటర్డే మా ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను. మళ్ళీ ఎప్పుడొస్తావు? మండే మార్నింగ్ వచ్చేస్తాను. సరే, శాలరీ కూడా ఇస్తాను తీసుకెళ్ళు. ఆల్రెడీ రానా సార్ ఇచ్చారు మేడం. ఆయన ఇచ్చినా నీ ఖర్చులకి ఇవి తీసుకో. వద్దు మేడం, నాకేం ఖర్చులున్నాయి, ఇక్కడంతా బాగుంది కదా, అవసరమైతే నేనే అడుగుతాను అని సున్నితంగా చెప్పి యశితని ఆపేస్తుంది. మండే కాస్త ఎర్లీగా వచ్చేయ్ ఎలీజా, నేను గుడికి వెళ్ళాలి. ఇంకా ఎన్ని వీక్స్ చేయాలి మేడం? 6 వీక్స్. రాధిక మేడం మళ్ళీ నార్మల్ అవ్వాలని మీరు చేస్తున్న ప్రతి చిన్న విషయం చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది మేడం. బయట వదిన మరదళ్ళు అంటే ఉప్పు నిప్పుల్లా ఉంటారు కానీ మీరే ప్రాణం కోసం ప్రాణాలు కూడా లెక్క చేయనంతలా తపన పడుతున్నారు. చిన్నగా నవ్వి రాణాగారు లేకపోయినా ఉండగలనేమో కానీ రాధిక వదిన నిజంగా నాకు ప్రాణం ఎలిజా. ఎలాంటి కండిషన్లో ఉండాల్సిన నన్ను నెత్తిన పెట్టుకుంది. తను నాకు చేసిన సహాయంతో పోలిస్తే నేను చేసేది చాలా చిన్నది. అందుకే నాకు రాధిక వదినంటే చాలా ప్రేమ. రాధిక మేడం అబ్బాయి అవ్వాల్సింది. చక్కగా మిమ్మల్ని పెళ్లి చేసుకుని హ్యాపీగా చూసుకునేవాళ్ళు అని అల్లరిగా నవ్వుతుంది ఎలీజా. వదిన నిజంగా రౌడీనే. నీకు తన గురించి పూర్తిగా తెలీదు. ఎంతమందిని కొట్టిందో పోలీస్ స్టేషన్లో కేస్ షీట్ చూస్తే మీరు కూడా షాక్ అవుతారు. అవునా అని కళ్ళు తేలేస్తుంది ఎలీజా. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.